కామారెడ్డి జిల్లాకు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కామారెడ్డి జిల్లా రైతులు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డి జిల్లాలోని రైతులు అత్యధికంగా నష్టపోయారని, ఈ విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేసిన కామారెడ్డి జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ రైతు సంఘం అధ్యక్షుడు అయినటువంటి పైడి విఠల్రెడ్డిని బుధవారం అర్ధరాత్రి తాడ్వాయి పోలీసులు అరెస్టు చేయడంపై నిరసనగా నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా భారతీయ కిసాన్ సంఘ్ సంఘం రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆ సంఘం నేతలు కొందరు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా గాలికి వదిలేసినట్లుగా వ్యవహరిస్తుందని, ఓ పక్కన రైతులకు కావలసిన యూరియా సరఫరా చేయకపోగా మరోపక్క ఇటీవల కురిసిన భారీ వర్షాలకు యావత్ తెలంగాణ రాష్ట్ర రైతాంగం పూర్తిగా నష్టపోయిన సంగతి అందరికీ తెలిసిందేనని, అలాంటి నష్టాన్ని ప్రభుత్వ పరంగా అంచనాలు వేసి రైతులకు నష్టపరిహారం అందించి ఆదుకోవలసిన రాష్ట్ర ప్రభుత్వం కనీసం రైతుల గోడు కూడా వినకపోవడం, రైతులను అరిగోస పెట్టడం ఇది చాలా దురదృష్టకరమని, రైతులని అక్రమంగా అరెస్టులు చేపించి పోలీస్ స్టేషన్లో పెట్టడం ఈ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అత్యంత హీనమైన చర్య అని, ఈ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లాలోని వివిధ గ్రామాల, మండలాల భారతీయ కిసాన్ సంఘ్ సంఘ నేతలు, రైతులు అత్యధికంగా పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా అధ్యక్షుని, కామారెడ్డి జిల్లా అధ్యక్షుని, కామారెడ్డి పీకేఎస్ జిల్లా అధ్యక్షుని, కామారెడ్డి పీకేఎస్ జిల్లా అధ్యక్షుని, కామారెడ్డి పీకేఎస్ జిల్లా అధ్యక్షుని.
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.
కామారెడ్డి పీకేఎస్ జిల్లా అధ్యక్షుణ్ణి, కామారెడ్డి పీకేఎస్ జిల్లా అధ్యక్షుణ్ణి.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
కిసాన్ సంఘ్ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ పిలుపు మేరకు రైతులందరూ వచ్చి నిరసన తెలిపినందుకు ధన్యవాదాలు. అయితే ఈరోజు ముఖ్యంగా మన ప్రభుత్వాన్ని రైతుల రైతుల పక్షాన ఉండి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ఇవ్వకుండా వాళ్ళు నిర్లక్ష్యం వహించి వాళ్ళు రైతుల రైతులను నిర్లక్ష్యం వహించి పట్టించుకోకుండా ఉన్నందుకు ప్రతిరోజు నిత్యము గ్రామ గ్రామాన కమిటీలు వేసి మన రైతులను ఏవైతే మనకు అవగాహన కలిగించి వాళ్ళని చైతన్యవంతం చేస్తుందో అటువంటి చైతన్యం చేయకుండా దీన్ని ఆదిలోనే అణచివేయాలని చెప్పి ఉద్దేశంతో మన భారతీయ కిసాన్ సంఘ కామారెడ్డి జిల్లా అధ్యక్షులైనటువంటి విఠల్ రెడ్డి గారిని మనకి అక్కడ కామారెడ్డిలో చూసుకున్నట్లయితే ఇప్పటిదాకా దాదాపుగా మూడు వందల గ్రామాల పైగా కమిటీలు వేసి ప్రతి గ్రామాన రైతులకు అవగాహన కలిగిస్తూ ఈ ప్రభుత్వ అధికారుల యొక్క విధులేంటి, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలేంటి, రైతులకు ఏ విధంగా సంక్షేమం కలిగించాలని ప్రతి విషయాన్ని మనకు అవగాహన కల్పిస్తున్నటువంటి పైడి విఠల్ రెడ్డి గారిని అధ్యక్షులుగా మన కార్యకర్తలు కీలకంగా పనిచేస్తుంటే అటువంటి వారిని ఆదిలోనే అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కామారెడ్డి పర్యటన సందర్భంగా విఠల్ రెడ్డి గారిని అక్రమంగా రాత్రికి రాత్రే అరెస్ట్ చేసి మనకు పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. ఈ యొక్క విషయంపై మనము ఈ యొక్క అక్రమ అరెస్టులకు భారతీయ కిసాన్ సంఘ కార్యకర్తలు ఎవరు కూడా భయపడరని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి, భారతీయ కిసాన్ సంఘ్ అనేటువంటిది పార్టీలు వేరైనా రైతులంతా ఒక్కటే అనే ముఖ్య నినాదంతో పనిచేస్తుంది కాబట్టి ఇది పార్టీలకు సంబంధం లేదు. అనునిత్యము ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు రైతుల పక్షాన్ని ఆలోచించి రైతుల
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య విషయము, ముఖ్యమంత్రి గారు కామారెడ్డి పర్యటన సందర్భంగా ఈ మధ్యన రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి, అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల పక్షాన, అదేవిధంగా ఎరువుల కొరత, విత్తనాల కొరత దీంట్లను కామారెడ్డి భారతీయ కిసాన్ సింగ్ జిల్లా అధ్యక్షుడు పైడి విఠల్ రెడ్డి గారు గ్రామాలను చైతన్యం చేసి రైతుల పక్షాన ప్రభుత్వానికి ఈ విషయాలను తెలిపినందుకు ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా రైతులందరూ కూడా మేము చేసే ఇచ్చిన హామీలను మర్చిపోయినందుకు రైతుల పక్షాన నిలదీస్తారనే ఉద్దేశంతో రాత్రి కామారెడ్డి జిల్లా అధ్యక్షుడిని పైడి విఠల్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి ఎందుకంటే రైతులు ఎలక్షన్ అప్పుడు వాళ్ళు హామీలు ఇచ్చిండ్రు, రైతు రుణమాఫీ చేస్తాము, రైతు భరోసా ఇస్తాము, బోనస్ ఇస్తామని, ఈ బోనస్ ఇస్తామని చెప్పారు అన్ని పంటలకు. అట్లా మాట తప్పి ఒక సన్న వడ్లకే బోనస్ ఇస్తామని చెప్పి సన్న వడ్లకు బోనస్ ప్రకటించిండ్రు. ప్రకటించిన యాసంగి వడ్లను ఇప్పటి వరకు అమ్ముకుంటే ఈ రోజు వరకు కూడా రైతులకు బోనస్ వాళ్ళ అకౌంట్లలో జమ చేయలేదు. అదేవిధంగా రైతుల కొరత మీరు చూస్తున్నారు, చాలా గ్రామాలల్లో ఎరువు లేక క్యూ లైన్లో నిలబడి మూర్ఛ వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి.